హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మేము షోలింగర్ గుడికి వెళ్దామని పిల్లలు మేము అందరం ఫిక్స్ అయ్యి బయలుదేరుతున్నాము. బయలుదేరేసాము, ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. వీడియో తీస్తాను చూడండి. మేమైతే స్టార్ట్ అయ్యామండి. అంటే ఎక్కడి నుంచి అంటే మనం బస్సులో పోవాలనుకుంటే ఆంధ్ర మన తెలుగు రాష్ట్రాల నుంచి బస్సులో పోవాలనుకున్నప్పుడు ఎక్కడి నుంచి అయినా తిరుపతికి వచ్చేయాలి. తిరుపతికి వచ్చేస్తే తిరుపతి నుంచి తిరుపతి టు షోలింగర్ బస్సులు చాలా ఉంటాయండి. మనం బస్సులో వెళ్ళాలనుకున్నప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళే వాళ్ళైతే తిరుపతికి వచ్చేయాలి. తిరుపతికి వచ్చేస్తే తిరుపతి నుంచి ఫైవ్ మినిట్స్కి ఒక బస్సు ఉంది షోలింగర్కి. తిరుపతి టు పుత్తూరు, నగిరి, తిరుత్తణి, తిరుత్తణి నుంచి మళ్ళీ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ షోలింగరు. మేమైతే బస్సులో వెళ్ళలేదు, కార్లో వెళ్తున్నాము. అందుకని మేము పుత్తూరుకు వచ్చి పుత్తూరు నుంచి పల్లిపట్టు, పుత్తూరు, కార్వేటి నగరము, పల్లిపట్టు, పల్లిపట్టు నుంచి ఆర్కేపేట ఆ రూట్లో వెళ్ళినామన్నమాట మేము. చిత్తూరు అలా చిత్తూరు నుంచి వచ్చే వాళ్ళైతే కూడా చిత్తూరు నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అంట. పల్లిపట్టు నుంచి కూడా ఇలా వెళ్ళే వాళ్ళకి పల్లిపట్టు నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్. ఇలా కూడా వెళ్ళొచ్చు. పుత్తూరు నుంచి నగిరి, తిరుత్తణి అలా కూడా వెళ్ళొచ్చు. పల్లిపట్టు మీదుగా వెళ్తే కొంచెం ఇంకా దగ్గర, అక్కడికన్నా తిరుత్తణికి వెళ్ళి వెళ్ళేదానికన్నా పల్లిపట్టు రూటు దగ్గరంట తిరుపతి నుంచి వెళ్ళే వాళ్ళకి చెప్పేది నేను. చెన్నై నుంచి వచ్చే వాళ్ళకైతే కూడా చెన్నై టు పూందమల్లి, తిరువళ్ళూరు, తిరుత్తణి, షోలింగర్ అలా రావాలి చెన్నై నుంచి వచ్చే వాళ్ళైతే. మేమైతే షోలింగర్కి వచ్చేసినాము. ఇక్కడ ఆంజనేయుల విగ్రహము, ఇక్కడ కోనేరు కూడా ఉంది, చాలా పెద్ద కోనేరు, చాలా పెద్ద విగ్రహము. ఇంకా అక్కడ టెంకాయలు కొట్టుకునే వాళ్ళు, కర్పూరం వెలిగించుకునే వాళ్ళు అందరూ ఇక్కడే చేసుకుంటున్నారు. ఎందుకంటే కొండ మీదకి ఏం తీసుకొని పోలేకపోతున్నాం నడిచి వెళ్ళేటట్టయితే. రోప్ కార్లో వెళ్ళేటట్టయితే తీసుకొని వెళ్ళొచ్చు, కానీ నడిచి వెళ్ళేటట్టయితే కోతులు చాలా ఎక్కువ ఉన్నాయి, ఏం తీసుకోలేకపోతున్నాం, ఒక బ్యాగ్ కూడా తీసుకోలేకపోతున్నాం. ఫోన్ తీసుకొని వెళ్తే కూడా జాగ్రత్తగా, ఫోన్ కూడా జాగ్రత్తగా పెట్టుకొని పోవాలి.
ఇక్కడైతే కోనేరు చాలా బాగుంది, పెద్ద కోనేరు. ఇక్కడ కొంచెం వరకు ఫెన్సింగ్ వేసేసినారు, చాలా లోతు ఉండేటట్టుంది. ఇంకా లోపలికి వెళ్తారేమనేసి, భక్తులు లోపలికి వెళ్తారేమని ఫెన్సింగ్ వేసినారు. ఆ ఫెన్సింగ్లోనే ఎవరైనా మునగాలన్నా ఆ ఫెన్సింగ్ లోపలనే మునగాలి. చాలా బాగుంది కోనేరు అయితే. మేమందరం వెళ్ళి కోనేరు దగ్గర చూసేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసినాము. ఇక్కడ అన్నమాట కార్లో వెళ్ళాలంటే రోప్ కార్లో ఇదే. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా ఎక్కువ జనం అయిపోయినారు. మేము వచ్చేటప్పటికి పదిన్నర అయిపోయింది, తెల్లారితో రాలేకపోయినాము, పదిన్నర అయిపోయింది. ఇంకా రోప్ కార్లో మాకు తొందరగా వెళ్ళలేమనుకొని టికెట్లు కూడా దొరకవని, టికెట్ క్యూ కూడా చాలా పెద్దది అయిపోయింది. ఇంకా వెళ్ళలేమనేసి మేము నడిచి వెళ్దామనేసి ఫిక్స్ అయిపోయినాము. నడిచి వెళ్ళడానికి ఇక్కడికి ఒక కిలోమీటరు పైనే ఉంటుంది అనుకుంటాను. మళ్ళీ అక్కడి నుంచి కార్లో తిరుక్కొని నడిచి వెళ్ళే మెట్లు మెట్ల దారికి వచ్చేసినాము. ఇక్కడ స్టార్ట్ అవుతుంది మెట్ల దారి. ఇంకా కార్లు అక్కడ పార్క్ చేసి మేము మెట్ల దారికి మెట్ల దారి గుండా వెళ్తున్నాము. మెట్లు అయితే ఎక్కువ ఎత్తు అయితే లేవు, అరడుగు అరడుగే ఉంది. ఎక్కడానికైతే చాలా సులువుగా ఉంది. కాళ్ళ నొప్పులు నడుము నొప్పులు ఉండేవాళ్ళు కూడా, ముసలోళ్ళు కూడా ఎక్కి వెళ్తూ ఉన్నారు. మెట్లు చాలా బాగున్నాయి, ఈజీగా ఎక్కేదానికి, ఎత్తు లేవు కాబట్టి చాలా బాగా నడిచిపోవచ్చు మెట్ల మీద. కాకపోతే తొందరగా స్పీడ్గా వెళ్ళే వాళ్ళు అయితే హాఫ్ అన్ అవర్కే వెళ్ళిపోవచ్చు అంట. మేము కొంచెం స్లోగా నడిచిపోయినాం కాబట్టి మాకు మాత్రం వన్ అవర్ అయ్యింది. కొండ మీద నడిచిపోతేనే బాగుంది రోప్ కార్ల కంటే. అదైతే త్రీ ఫోర్ మినిట్స్లోనే పైకి వెళ్ళిపోతుంది, త్రీ ఫోర్ మినిట్స్లోనే కిందకు వచ్చేస్తుంది కదా. మనం నడిచి వెళ్తే మనకి మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంతా కొండంతా బాగా ఆహ్లాదంగా బాగుంది.
ఆ.
కాకపోతే కోతులు ఉన్నాయి చుట్టూ, మనం చేతిలో ఏం లేకుండా వెళ్ళామంటే ఏమి ఇబ్బంది లేదు. ఏదైనా ఒక చిన్న బ్యాగ్ ఉన్నా కూడా ఇవి వదలలేదు, పెరుకేసుకుంటున్నాయి. వ్యూ వ్యూ చూడండి ఎంత బాగుంది ఆహ్లాదంగా. ఆ మధ్యలో మాత్రం ఒక షాప్ ఉంది, అక్కడ మనం ఏమన్నా తాగాలంటే తినాలంటే అక్కడ తీసుకోవచ్చు. స్నాక్స్ మాత్రం, జ్యూస్లు స్నాక్స్ ఏమన్నా కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. ఆడ కొంచెం ఏదైనా తీసుకొని తాగేసి డ్రింక్స్ మళ్ళీ ఎక్కేసినాము. అక్కడ ఒక టాయిలెట్ కూడా ఉందన్నమాట మధ్యలో. ఇది టాయిలెట్, ఎవరన్నా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. చూడండి వ్యూ ఎంత అందంగా ఉందో పైనుంచి చూస్తూ ఉంటే. అక్కడ చెరువు ఉండేటట్టుంది కింద, చాలా అందంగా కనిపిస్తుంది చెరువు అయితే మాత్రం. మేమైతే మాత్రం చాలా బాగా నడిచి వెళ్ళినాము. అక్కడ ఒక మండపం, అది ఒక గుడి ఉన్నట్టున్నది, వెనకాల గుడి ఉంది. ఆ గుళ్ళోకైతే మాత్రం మేము వెళ్ళలేదు. ఆ పక్కనే ఒక చిన్న కోనేరులాగా కొంచెం నీళ్ళు ఉన్నాయి అందులో.
ఇక్కడి నుంచి చూసినా
ஏய் கிடைக்கும். நான் சொன்னது பழைய வோடஃபோன் கிடையாது, இப்போ
చాలా బాగా కనిపిస్తుంది కిందంతా. ఇది ఎప్పుడో కట్టిన మండపం లాగా ఉంది. వెళ్ళి చూసి ఉంటే బాగుండేది, కానీ మేము లోపలికి వెళ్ళలేదు. చూడండి కొండ అయితే ఎంత బాగుంది. ఇప్పుడు వానాకాలం కాబట్టి కొండంత బాగా పచ్చగా ఉంది.
అయ్యా అడగరద్దు ఎగరద్దు
ఎక్కేటప్పుడు కూడా చల్లని గాలి, బాగా చల్లగా ఉంది.
నైనా ఏందడా?
ఎవరైనా సరే, ముసలోళ్ళైనా కూడా సరే చాలా ఈజీగా ఎక్కి వెళ్ళిపోవచ్చు.
ఆ ఉంటే ఉంటది వచ్చి.
మెట్లయితే మొత్తము వెయ్యిన్ని మూడు వందల ఐదు మెట్లు,
ఆ? ఓ నేను ఈడ ఉన్నాను.
చాలా ఈజీగానే ఎక్కిపోవచ్చు.
వచ్చేసారు ఈ గాలి తగలకూడదా మామకే?
మేమైతే ఇంతకుముందు ఒకసారి వచ్చి కూడా మెట్లు ఎక్కి వెళ్ళలేమేమో, కొండ చక్కగా ఉంది కదా ఎక్కి వెళ్ళలేమేమో, మెట్లు ఎక్కి వెళ్ళలేమేమో, కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయేమో అనేసి మళ్ళీ తిరుక్కొని వెళ్ళిపోయినాం మేము.
ఇటు వచ్చినేసి కదా ఎప్పుడైనా వాళ్ళ.
ఆ రోజు అయితే వెళ్ళలేదు కొండకి. ఆ రోజు ఎందుకు వెళ్ళలేదు అని ఇప్పుడు బాధపడుతున్నాము. చాలా బాగుంది, ఎక్కడానికి ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఎలాంటి వాళ్ళైనా ఎక్కేయచ్చు. అక్కడక్కడ మనం కూర్చొని కూడా కూర్చోవచ్చు. మన చేతిలో బ్యాగ్లు ఏం లేకపోతే కోతులు కూడా మనల్ని ఏం చేయలేదు. ఏమన్నా ఉంటే మాత్రమే అవి ఆకలి కోసం అవి పెరుక్కునేస్తున్నాయి అంతే. ఇదే మా గ్రూపు, మేమంతా ఇక్కడే అదే అన్నమాట. నేను మా గ్రూపు వెళ్ళినాము, దర్శనం చాలా బాగా అయ్యింది. తిరుక్కొని వచ్చేసినాము. వచ్చేటప్పుడు మాత్రం రోప్ కార్లో వెళ్తాము. ఎక్కేటప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ అయింది కదా, మళ్ళీ దిగేటప్పుడు రోప్ కార్లో వెళ్తే ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అనేసి మళ్ళీ రోప్ కార్లో వెళ్ళడానికి వచ్చేసినాము. ఇక్కడ ఒక కోనేరులాగా నీళ్ళు ఉన్నాయి, గుడి వెనకాల ఇది. అక్కడి నుంచి దిగి రావాలి. ఇదే ఆ కారు స్టేషను. మేమైతే వన్ అవర్ వెయిట్ చేసి రోప్ కార్లోనే దిగామన్నమాట. వ్యూ చూడండి ఎంత బాగుందో, ఎంత పచ్చగా. ఇదే రోప్ కారు స్టేషను. చాలా బాగా దర్శనం అయితే జరిగింది మాకు. మనుషులు అయితే ఏమి ఎక్కువ లేరు. ఆ రోజు తొలి ఏకాదశి. అందరూ బా రోప్ కార్ కోసమే వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేసి అయినా కూడా రోప్ కార్లోనే వస్తూ ఉన్నారు. కానీ మేము మాత్రం ఒకసారి ఎక్కి వెళ్దామనేసి ఎక్కువ వచ్చేసినాం కొండ. మాకేం కష్టం అనిపించలేదు, బాగానే జరిగింది, బాగా ఎక్కువచ్చాము. దర్శనం అయితే చాలా బాగా అయింది, దర్శనం చేసుకున్నాము. ఇంక ఇక్కడ రోప్ కార్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. వన్ అవర్ అక్కడ వెయిట్ చేసినాము. అది ఆ పెద్ద చక్రం లాగా ఉంది కదా, ఆ చక్రం తిరుగుతూ ఉంటే ఆ పక్క కిందకి దిగుతూ ఉన్నాయి. నాలుగు ఉన్నాయి అన్నమాట అవి. ఈ పక్క నాలుగు, ఆ పక్క నాలుగు. ఒక ఒక నా ఒకసారికి పదహారు మంది, పదహారు మంది దిగుతూ ఉంటే మళ్ళీ పదహారు మంది ఎక్కుతూ ఉంటారన్నమాట. అలా స్లోగా ఏం కళ్ళు తిరుగుతాయేమో అనుకున్నాం, కానీ మాకేం కళ్ళు గిళ్ళు తిరగలేదు, ఏం లేదు. ఇవి వస్తూ ఉన్నాయి అన్నమాట.
అదిగో వెళ్తా ఉన్నాయి. ఒకసారి ఈ పక్క వచ్చి దిగుతాయి అన్నమాట, ఒకసారి ఈ పక్క కిందికి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఆ వైపున పైకి వస్తాయి, ఈ వైపున కిందికి వెళ్తాయి. ఒకసారికి పదహారు మంది, ఈ పక్కన పదహారు మంది, ఆ పక్కన పదహారు మంది, ముప్పై రెండు మంది వస్తున్నారు. చాలాసేపు పడుతుందేమో అనుకున్నాం కానీ తొందర తొందరగానే వచ్చేస్తున్నారు అనమాట. తొందర తొందరగానే వచ్చేస్తా ఉన్నారు. ఎక్కిన తర్వాత మాకైతే త్రీ త్రీ ఫోర్ మినిట్స్కే దిగేసినాం మేము. చూడండి వ్యూ ఎంత బాగుందో చూడండి. ఒకసారి వెళ్తే కూడా మళ్ళీ రావాలనిపిస్తా, మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది నాకైతే. అలా స్లోగా దిగేస్తుంది, అసలు దిగేది కూడా తెలియలేదు మనకి. ఇలా స్లోగా పైకి వచ్చేస్తుంది. మేము ఇంకా రోప్ కార్లో ఎక్కేసినాము, స్లోగా దిగేస్తున్నాము. మా పాప అయితే ఫస్ట్ కళ్ళు మూసుకునింది.
మన బ్యాగ్ కూడా కనిపిస్తున్నదా?
ఏం భయం లేదు, కళ్ళు తెరిచేయమంటే తెరిచేసింది మళ్ళీ.
చూడు నానా
ఏం కాలే మా కళ్ళు తెరువు.
మా పాప అమ్మమ్మ ఆమె కూడా కళ్ళు మూసుకునేసింది.
మా ఏం కాలేదు, ఆ పక్క చూడు, దేవుడు కదా.
ఏం భయం లేదు తెరవమంటే దిగేదాకా నేను తెరవను అనేసింది ఆమె.
చూడు జనాలు అందరికి తెలుసు కదా.
చూడు మా పాప కూడా కళ్ళు మూసుకునింది. మళ్ళీ మా పాప వాళ్ళ అమ్మమ్మని తెరువమ్మమ్మ తెరువమ్మ కళ్ళు నింది అంటే మళ్ళీ తెరిచినారు ఇద్దరు.
వావ్ గుడి చూడు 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 చూడు,
అసలు ఏమనిపించలేదు, స్లోగా వెళ్ళింది.
అటు చూడు, అటు చూడు ఎంత బాగుందో చూడు.
ఏం కాలేదు.
కొండ నుంచి దిగుతాండవు
సూపర్ సూపర్,
ఫోర్ మినిట్స్కే కిందకి తీసుకెళ్ళిపోయింది.
చూడు, పైన కొండ చూడు, కిందకి దిగుతాండవు చూడు.
ఎంత బాగుందో చూడు. అదో గుడి కూడా కనిపిస్తా.
ఒకసారి మెట్లు ఎక్కేసినాం కాబట్టి ఈసారి వెళ్ళేటప్పుడు మళ్ళీ రోప్ కార్లోనే
రావు నైస్ ఎక్స్పీరియన్స్.
నైస్,
వెళ్ళాలనుకున్నాము.
ఏమి డమ్మని తీసుకోకూడదు.
మా ఊర్లో వాళ్ళందరూ కూడా వెళ్ళాలంటున్నారు, ఇంకోసారి మళ్ళీ
వెరీ నైస్ రే.
ఆ కళ్ళు తెరు మా, కళ్ళు తెరు చూడు మా, విచిత్రం నీదే.
వెళ్తాం కొండకి.
ఆ నువ్వే
ఎప్పటి నుంచో పోవాలి పోవాలనుకుంటా ఉంటే
మేఘాలలో
చూడు ఆ పక్క,
ఇప్పుడు వెళ్ళామన్నమాట.
తేలిపోయేటట్టున్నా.
ఆ పక్క చూడు మా ఒకసారి, కింద చూడు,
చూడుమా చూడుమా, మేఘాలలో పోతున్నాం మనం ఇప్పుడు.
చాలా బాగుంది దిగేటప్పుడైతే.
మేఘాలలో.
అవును,
చూడు మా ఫారెస్ట్ చూడు మా.
లక్ష్మీ నరసింహస్వామి చాలా బాగా దర్శనమైనారు మాకు. ఇంకా
చూడు మనం కార్లు ఆపినామే అది
ఇటు పక్క చూడు, నైస్ వ్యూ.
అమ్మవారు అమృతవల్లి, అమృతవల్లి కూడా చాలా బాగా దర్శనమైంది.
నా రోడ్ నది. ఆ ఆడ మనం కారు తిప్పుకున్నాము, లోపలికి కారు తిరుక్కున్నాము.
ఆ స్టేషన్ ఇక్కడే ఉన్నది, మూడు నిమిషాలకి తీసుకుపోయి వదిలేస్తున్నారు ఇక్కడ.
చాలా బాగా దర్శనం చేసుకున్నాము.
ఆ ఏ
వెళ్ళే వాళ్ళైతే తిరుపతి నుంచి, పుత్తూరు నుంచి, నగిరి నుంచి, తిరుత్తణి నుంచి, పళ్ళిపట్టు నుంచి
ఎవరో విన్నారు ట్రిప్. నేను జనం కొంచెం
కళ్ళు తెరవకపోతే ఏం కనిపిస్తుంది అమ్మమ్మకి ఇప్పుడా?
బస్సులు అయితే చాలా ఉన్నాయి షోలింగర్కి. ఇంకా కార్లో వెళ్ళే వాళ్ళైతే ఇంకా ఈజీ.
ఎందుకు ఇంత కష్టపడి వెయిట్ చేసింది?
వీడియో తీస్తానులే.
తిరిగేదానికి.
కార్లో వెళ్ళిపోవచ్చు.
చూడు
తిరుపతి నుంచి
ఇంక తెచ్చేసినావు కదా ఇప్పుడు ఏంలే.
అంతే కొంచెం అట్లా.
టూ అవర్స్ కూడా లేదేమో.
స్లోగా పోతుంది. అటు చూడనా,
తిరుపతి, పుత్తూరు, కార్వేటి నగరం, పల్లిపట్టు,
అటు చూడు కార్లు, మనం కార్లు పెట్టింది
తిరుమల పోయినట్టే.
ఆర్కేపేట మీదుగా మేము షోలింగర్ వెళ్ళినామన్నమాట.
తిరుమలకి పోయినట్టే.
తిరుమల.
పల్లిపట్టు నుంచి కూడా చాలా బస్సులు ఉన్నాయి సోలింగర్కి.
ఉండదు.
తిరుత్తణి నుంచి ఉన్నాయి, నగిరికి ఉన్నాయి.
గమ్మునే బోరు ఎవరు రాసి
పుత్తూరు, నగిరి, తిరుత్తణి, షోలింగర్ అటు కూడా వెళ్ళొచ్చు బస్సుల్లో. చాలా అంటే చాలా బాగా అయింది మాకు.
అయిపోయింది.
అప్పుడే వచ్చేసినావు. అవును.
పిల్లకాయలు. అవునా?
ఫస్ట్ టైము మేము కూడా గుడికి వెళ్ళింది. మంచి ఎక్స్పీరియన్స్, చాలా బాగా అయ్యింది. వెళ్ళాలనుకున్న వాళ్ళు మీరు కూడా ఇలా వెళ్ళేసి దర్శనం అయితే చేసుకుని రండి. ఓకేనా? Bye friends. చూడండి ఫ్రెండ్స్ అందరూ.